నమస్తే అందరికి, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేనైతే మీషోలో తక్కువ పైసలతో తీసుకొని శారీస్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకొని డ్రెస్సులు అయితే స్టిచ్ చేసిన అనమాట. లంగా ఓణీలు, లాంగ్ ఫ్రాక్స్ ఇవన్నీ స్టిచ్ చేసిన అనమాట. ఇవన్నీ మన ఛానల్లో ఉన్నాయి. మీరేమైనా కొత్త వాళ్ళైతే కంపల్సరీ నేను కుట్టిన ఈ డ్రెస్లలో మీకు ఏమైనా నచ్చినట్టయితే మన ఛానల్లో స్టిచ్చింగ్ కూడా ఉందన్నమాట. నేను చూపించడాన్ని స్టిచ్చింగ్ కూడా పెట్టిన అనమాట. ఇంకా చాలా ఉన్నాయి అనమాట స్టిచ్చింగ్వే. మీషోలో తీసుకున్న వాటితో స్టిచ్ చేస్తున్నాను అనమాట. మీరు కొత్త వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి, ఒక లైక్ అయితే చేయండి, కామెంట్ అయితే చేయండి. మనకు కొంచెం వీడియోలు లేట్ అయిందనమాట, కొంచెం పర్సనల్ ఇష్యూ వల్ల లేట్ అయిందనమాట. ఇక్కడ నుంచి అయితే వస్తుంటాయి రెగ్యులర్గా. రెగ్యులర్ అంటే స్టిచ్చింగ్ కదా, కొంచెం లేట్ అవుతాయి అనమాట. తప్పకుండా వీడియోని లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. నేనైతే ఏమేమి స్టిచ్ చేసినా, ఎందుకు స్టిచ్ చేసినా అయితే చూపిస్తా. ఫస్ట్ ఇవన్నమాట మన ఛానల్లో స్టిచ్ చేసినవి, చాలా స్టిచ్ చేసిన అనమాట. తక్కువ పైసలతోటే మంచిగా గ్రాండ్ లుక్ పిల్లలకి మనము ఎట్లా స్టిచ్ చేసుకోవచ్చు ఏంది అయితే చెప్తా అనమాట. సరేనా? ఫస్ట్ అయితే లంగా ఓణి చూపిస్తా. అసలు అన్నీ 300 లోపే అనమాట. నేను స్టిచ్ చేసినవి అన్నీ 300 లోపే శారీస్ తోటే స్టిచ్ చేసిన. అన్ని 270, 300 ఇంతే, ఎక్కువ రేట్ అయితే ఏవి లేవు. చూపిస్తా మీకు ఎట్లా స్టిచ్ చేసినా ఏంది అని అయితే చూపిస్తా. ఇదనమాట లెహంగా స్టిచ్ చేసిన. ఫస్ట్ లెహంగా చూపిస్తా మీకు. మన ఛానల్లో ఇది స్టిచ్చింగ్ ఉందనమాట. క్లాత్ నేను ఎట్లా తీసుకున్నా ఏంది అనేది అయితే వీడియో పెట్టిన అనమాట. కంపల్సరీ చూసి, అంటే ఓని ఎట్లా తీసుకోవాలి, బ్లౌజ్ ఎట్లా తీసుకోవాలి అన్నీ వీడియో చేసి పెట్టిన అనమాట. చూడండి ఇగో ఎట్లుంటుంది. పక్కన పాప పిక్ అంటే వేసుకున్న పిక్ కూడా పెడతా అనమాట. కంపల్సరీ చూస్తారని కోరుకుంటున్నా. ఇదైతే చూడండి, ఇట్లయితే ఏనుగులది అనమాట. ఇది మస్తు చాలామంది తీసుకొని స్టిచ్ చేసుకోరు లెహంగాలది. ఇందులో నేను లెహంగా స్టిచ్ చేసిన, లాంగ్ అంబ్రెల్లా డ్రెస్ స్టిచ్ చేసి చున్నీ కూడా స్టిచ్ చేసిన అనమాట. అది కూడా చూపిస్తాను మీకు. ఇది మనకి చూడండి ఇట్లయితే వచ్చిందనమాట. ఇట్లా ఫస్ట్ ఇదైతే అంటే ఆల్రెడీ ఇది ఉంది వీడియో, ఇది కూడా పోస్ట్ చేసిన అనమాట నేను. ఇట్లా ఇది లెహంగా అనమాట. ఇది 3 మీటర్లు తీసుకున్నాను అనమాట నేను. 3 మీటర్లు తీసుకొని ఇట్లా కుచ్చి పెట్టుకున్నాను అనమాట. మేనేజ్ చేయొచ్చు, చిన్న చిన్న కుచ్చిలు పెట్టిన చూడండి. ఇది కూడా చూడండి, అంటే కొంచెం ఎక్కువ పెట్టుకోలేదు, 1 ఇంచ్ అంతా పెట్టిన అనమాట. ఇది ఇట్లా, ఇది కూడా కొంచెం చిన్న చిన్న ఫ్రిల్స్, చిన్న చిన్న ఫ్రిల్స్ పెడితే 3 మీటర్స్ సరిపోతాయి. మా పాప అంతా వాళ్ళకైతే సరిపోతాయి అనమాట. ఇదైతే ఒకటి. దీంట్లోనే చెప్పినా కదా క్లాత్ ఎట్లా తీసుకోవాలి ఏందనేది. ఇగో బ్లౌజ్ ఇది చూసిరా, బ్లౌజ్ పెద్ద ఏనుగు ఫ్రిన్స్ కట్ కుడదాం అనుకున్నా నేను. పెద్ద ఏనుగు కట్ అవుతుంది అనేసి ఆలోచించి మామూలుగా ఒక డాట్ లాగా పెట్టి స్టిచ్ చేసిన అనమాట. ఇదైతే బ్లౌజ్ ఇంకా వీడియో పెట్టలేదు అనమాట. అంటే చూస్తారో చూడరో అని అయితే వీడియో పెట్టలేదు నేను. అంటే ఎట్లా తీసుకున్న క్లాత్ అయితే చూపినా కదా, స్టిచ్చింగ్ వస్తే ఆల్రెడీ స్టిచ్ చేసుకోవచ్చుగా. బోట్ నెక్ టైప్ అయితే స్టిచ్ చేసిన అనమాట. మస్తుంది, రెడీమేడ్ స్టైల్లో ఉందనమాట. మస్తు నచ్చింది నాకైతే. చూడండి ఇట్లా హ్యాండ్స్కి అయితే మనకి ఫ్లవర్లు ఉంటాయి కదా, ఎట్లయితే కుట్టుకున్నాను అనమాట. ఇట్లా కొంచెం జాయింట్లు పడుతుంటాయి, వేసుకోవాలి కదా మనకు స్టిచ్చింగ్ వచ్చినప్పుడు మనం ఇక తప్పదు. ఇంత తక్కువ పైసలతో ఇదైతే 303 రూపీస్ అనమాట ఈ శారీ తీసుకున్నాను నేను. చూడండి ఇట్లయితే వచ్చింది. బ్యాక్ అయితే ఇట్లా మనకు ప్లేన్ ఇచ్చేసింది అనమాట. అందుకే రెడీమేడ్ స్టైల్ ఉందనమాట. ఈ పెద్ద ఏనుగు బాగుంది, నాకైతే మస్తు నచ్చింది. ఫ్రిన్స్ కట్ కుట్టుకోవచ్చు, కానీ ఏనుగు కట్ అయిపోతుంది అనమాట, అందుకే కుట్టలేదు అనమాట. ఇట్లా డాట్ లాగా పెట్టుకొని ఇట్లా ఒక కుట్టు అయితే మిషన్ కుట్టు టైప్ వేసింది అనమాట. ఇక ఇట్లా ఏంటంటే లైనింగ్ క్లాత్ అది ఈ అతకనిక కోసం అని ఇట్లా కుట్టేసిన, బాగా వచ్చింది చూడండి, మస్తు ఉందనమాట. నాకైతే మస్తు నచ్చింది అసలు. పండు వేసుకుంది, చాలా బాగుంది. పిక్ పెడతా కంపల్సరీ చూడండి, మా పాప వేసుకుంది ఇట్లా. ఇదైతే ఇట్లా ఉందన్నమాట ఏనుగు. చాలా అని కుట్టినందుకు హ్యాపీ. ఇది ఓని అనమాట మనకి. ఇది బ్లౌజు, అందులోనే అన్నీ చేసిన అని చెప్పినా కదా, చూపిస్తా చూడండి. ఇట్లయితే వచ్చిందనమాట. ఏనుగులు వన్ సైడ్ వస్తాయి కదా, మళ్ళీ శారీ కట్టుకున్నట్టే ఉంటుంది అన్నట్టు. నేను ఏం చేసిన అంటే ప్లేన్ ప్లేను, అటు ప్లేను ఇటు ప్లేను యాడ్ చేసిన అనమాట. ఇగో ఇట్లా ప్లేను, ఇటు ఇక్కడ ప్లేను, మనకి ఇక్కడ కట్చింగ్ వైపు అట్లా ఉన్నది కదా, దీన్ని ఏనుగులు యాడ్ చేసిన అనమాట. అటు ఇటు ఏనుగులు తీసుకున్నాను అనమాట. అది ఎట్లా క్లాత్ తీసుకున్నా ఏంది అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. ఇట్లా స్టిచ్ చేసుకున్నాను ఏనుగుల్ని సగం సగం ఇట్లా స్టిచ్ చేసుకున్నా, కట్ చేసుకొని. ఇక్కడ చూసిరా ఆల్రెడీ మనకి కుట్టొచ్చింది, ఇట్లా ఇట్లా కుట్టొచ్చింది, ఇటు కూడా కుట్టొచ్చింది చూసిరా. ఇది కట్చింగ్ వైపు అనమాట. మనం ఇట్లా అంటే పైట సైడ్ వస్తుంది అనమాట, ఇక్కడ దోపుకునే సైడ్ వస్తుంది అనమాట. ఇది మామూలుగా పాప పిక్ పెడితే మీకు అర్థమైపోతుంది ఎట్లా కుట్టినా ఏంది అనేది. అయితే ఇది అనమాట ఫస్ట్ లంగావోణి కుట్టిన అనమాట. ఎంత తక్కువ అంటే ఒక లైనింగ్ ఒకటే 3 మీటర్స్, కాటన్ అయితే బ్లౌజ్ పీస్కి అయితే నేను కాటన్ యూజ్ చేసిన, లెహంగాకైతే పాలిస్టర్ యూజ్ చేసిన అనమాట. 3 మీటర్స్ పాలిస్టర్ తీసుకొని అయితే యూజ్ చేసిన. కాటన్ అయితే 1 మీటర్ యూజ్ చేసిన అనమాట, ఎందుకంటే ఫుల్ హ్యాండ్స్ కదా అందుకోసం 1 మీటర్ యూజ్ చేసిన అనమాట. ఎందుకంటే కొంచెం చెప్తే మీకు కూడా క్లారిటీ ఉంటుంది కదా అందుకోసం అన్నట్లు. ఇది కూడా చూసిరు కదా, ఇదే మళ్ళా శారీని అట్లా, అదేమో మా చెల్లెల కూతురు కోసం స్టిచ్ చేసిన, ఇది మా పాప కోసం స్టిచ్ చేసిన అనమాట. కాకపోతే తన తమ్మిళ్ళ కోసము అది ఇలాగా లెహంగా వేసుకుంది అనమాట. ఇది పాప డ్రెస్. ఇట్లా ఇళ్ళనే పాయింట్ చున్నీ అన్నీ చేసిన అనమాట ఈ శారీలోనే. చూడండి ఇది కూడా చూపిస్తా ఒకసారి, కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే చూస్తారు కదా అన్నట్లయితే చూపిస్తాను. ఆల్రెడీ నేను చూపించిన ఇది కూడా స్టిచ్చింగ్ ఉంది మనకి ఛానల్లో చూడండి. ఇట్లా ఫస్ట్ పాయింట్ పక్క పెడదాం, ఇట్లా అనమాట. చూసిరా, ఇది అంబ్రిల్లా డ్రెస్ టైప్. ఇది కూడా పిక్ పెడతా చూడండి కంపల్సరీ. ఎట్లయితుంది, ఇట్లయితే గల్లా తీసుకొని ఇట్లా స్టిచ్ చేసి అనమాట. చూసిరా, ఇట్లా 3/4 హ్యాండ్స్ అనమాట మామూలుగా. ఇదేమో మనకి పాయింట్ అనమాట. ఈ పాయింట్కి ప్లాజో టైప్ స్టిచ్ చేసిన అనమాట. ఏనుగులు ఎందుకు పై సైడ్ ఇచ్చిన అనమాట, ఎందుకంటే మనకు లోపలికి వెళ్ళిపోతుంది కదా, బాగుంటుంది చూడడానికి డీసెంట్ ఉంటుందని ఇట్లా పాయింట్ ప్లాజో టైప్ తీసుకొని కుట్టిన అనమాట. దీని పాయింట్ కూడా స్టిచ్చింగ్ పెట్టిన, ఎవరైనా కావాలంటే చూసి కుట్టుకోండి. ఇదైతే ఓనీ అనమాట. ఓనీ కూడా చేసిన చెప్పినా కదా, ఒకేసారిలో ఓనీ కూడా చేసిన అనమాట.
ఇట్లా చూసిరా, ఇట్లా వచ్చిందన్నమాట. ఈసారి మనకి ఏనుగుల్ని ఇట్లా వన్ సైడ్ వేసుకుంటాం కదా, అట్లా తీసుకున్నాను అనమాట. ముందుకు వెనక్కి వచ్చేటట్టు తీసుకున్నాను అనమాట. మనకి ఓని ఇంత అయితే సరిపోతుంది. నేను కూడా ఇది ఎట్లా తీసుకున్నా ఏంది పెట్టినా అనమాట వీడియో, చూడండి. ఇట్లయితే ఉంది, నాకు వచ్చింది రెడీమేడ్ స్టైల్లో ఉందన్నమాట ఓని. ఇది కూడా మస్తు నచ్చింది. ఇటు లెహంగాకి బాగానే ఉంది, లాంగ్ ఫ్రాక్ కూడా బాగానే ఉంది. మీరు చూస్తారని అనుకుంటున్నా, ఒక లైక్ అయితే చేయండి. ఇది అనమాట రెండు శారీస్, అంటే ఒకటే శారీలు అనుకోకరి, రెండు రెండు శారీస్ తీసుకొని స్టిచ్ చేసిన అనమాట. తరువాత నేను ఇది గ్రీన్ శారీ, ఇది కూడా నాకు 346 రూపీస్ ఏమో పడ్డది. చూడండి, ఇది గ్రీన్ శారీ అనుకుంటా, చూడండి, చూసి నచ్చితే తీసుకోండి, దాని లేదు. ఇది కూడా తక్కువనే ఉంది ప్రైస్. అదే చెప్పినా కదా, మనకి మీకు పిక్ కూడా పెడతా, ఇక్కడ పాప వేసుకున్న పిక్ పెడతా, మీకు శారీ పిక్ కూడా పెడతా, మీషోలో తీసుకున్నది. చూసి అయితే ఇష్టం ఉంటేనే తీసుకోండి, దాన్నేం లేదు. కాకపోతే ఇలాంటివి ఏ మోడల్ ఉన్నా సరే నెట్ ఫ్యాబ్రిక్ ఇలా స్టిచ్ చేసుకోండి. నేనైతే స్టిచ్ చేసాను అనమాట. ఇట్లా ట్రాన్స్పరెంట్ నెక్ పెట్టి స్టిచ్ చేసిన అనమాట. చూసిరా ఇట్లా వచ్చింది, బాగుంది. ఫుల్ హ్యాండ్స్ అయితే రాలే, ప్రయత్నం చేసినా కానీ అది రాలేదనమాట. క్లాత్ సరిపోలేదు నాకు ఇంకా, ఎందుకంటే అంబరిల్లా ఫుల్ ఫ్లేర్ పెట్టింది అనమాట. ఇట్లా అంబరిల్లా చూసిరా. ఇది నేను 3 మీటర్సే తీసుకున్నా, వీలుంటే 3.5, 3, నాకు 2.5 దొరికినట్టుంది. అంటే క్లాత్ దొరకలేదు, గ్రీను కరెక్ట్ మ్యాచింగ్ దొరకలేదు. ఇది కూడా పాలిస్టరే యూజ్ చేసిన. నేను ఏది యూజ్ చేసినా పాలిస్టర్ ఎక్కువ యూజ్ చేస్తాను అనమాట, ఎందుకంటే తక్కువ పైసలు, ఎందుకంటే 25 రూపీసే ఉంటుంది మీటరు. అట్లా ఒక 3 మీటర్స్ తీసుకుంటే 75 రూపీస్ అట్లా అవుతుంది అనమాట మనకి, అట్లా తక్కువలో అయిపోతుంది. అయితే ఏదో క్లాత్ అనమాట, లైనింగ్ యూజ్ చేస్తారంట, కాకపోతే కొంచెం ఎక్కువ ప్రైస్ ఉంది అది. వేరే చౌరస్లా కనుక్కున్నాను అనమాట. చూద్దాము, ఇంతవరకే తెలియదు, అది ఎక్కువ రేట్ ఉంది. కాకపోతే చీర పన్ను అంత ఉంటుందంట, మనకు ఒక 2 మీటర్స్ తీసుకుంటే సరిపోతుంది అనుకుంటున్నాను నేను. నాకైతే తెలియదు, నేను తీసుకోలే. నేనైతే పాలిస్టర్ ఎక్కువ యూజ్ చేస్తాను, అతుకులు పడ్డా సరే తక్కువ ప్రైస్ అన్నట్లేమో ఇక నాకు దొరుకుతుంది అందుబాటులో అని తీసుకుంటా అంతే. ఇదైతే పాలిస్టర్ అనమాట యూజ్ చేసేది నేను. చూస్తే పాలిస్టర్ యూజ్ చేస్తా. ఇట్లయితే ఉందన్నమాట. ఇది లాంగ్ ఫ్రాక్, మస్తు ఫ్లేర్ వచ్చిందనమాట. నేను ఎట్లా స్టిచ్ చేసిన ఏంది, పాప పిక్ కూడా పెడతా చూడండి. ఇట్లా వచ్చింది, చాలా బాగా వచ్చింది. వెనక సైడ్కి ఏమో ఇట్లా సన్నగా ఇట్లా బొందెల టైప్, లావు కాకుండా సింపుల్గా అనమాట. కంపల్సరీ పిల్లలు కదా, అట్లా పెట్టుకుంటే నీట్గా ఫినిషింగ్ ఉంటుంది అనమాట. ఇట్లయితే కుట్టిన. నెక్ కూడా ఎక్కువ దించలేదనమాట. మా పాప ముందే చెప్పింది, నెక్ ఒక్క ఇది బ్యాక్ కాబట్టి కొంచెం ఎక్కువ దిగింది, ఇది ముందు కాబట్టి కొంచెం తక్కువ దించింది అనమాట. ముందే చెప్పింది అనమాట, నెక్ ఎక్కువ దిగితే నేను వేసుకోను, మళ్ళీ పక్కకు ఉంటుంది నీ ఇష్టం అని చెప్పింది అనమాట. చూసే కట్ చేసినమాట. ఎంత ఏంది ఎట్లా తీసుకున్నా అనేది వీడియో పెట్టినా చూడండి, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సరేనా. ఇదైతే ఇంకోటి అనమాట. ఇట్లా శారీని తక్కువ రేట్లోనే తీసుకున్నా, చాలా లుక్ ఉంది, చాలా బాగుంది కూడా. గ్రీన్ కలరు మంచిగా అనిపించింది నాకైతే. వేసుకుంది, ఒక 2 సార్లు వేసుకుంది. ఇదనమాట ఇంకోటి, సరేనా. ఇదైతే ఇవన్నీ నేను చూపించేటివన్నీ మన ఛానల్లో స్టిచ్చింగ్ ఉందన్నమాట ఆల్రెడీ. ఒకటి ఇది కూడా నాకు తెలిసి 300, 346 ఇట్లా ఉండొచ్చు అంతే. 300, 340 అట్లా ఉన్నాయి అంతే ఈ శారీస్. ఇందాక చూపించింది ఇది. నేనైతే పిక్స్ పెడతా, పిక్స్ పెట్టినప్పుడు అంటే శారీ పిక్ కూడా పెడతా, అప్పుడు రేట్ ఉంటుంది కదా చూడండి, ఎందుకంటే ఎగ్జాక్ట్ గుర్తులేదనమాట నాకు, సరేనా. అయితే ఫస్ట్ నేను ఇది టాప్ చూపిస్తా ఎట్లుంది ఏంది అనేది. అంబ్రిల్లా టాప్ టైప్ కుట్టిన అనమాట, చాలా బాగుంది, రెడీమేడ్ స్టైల్లో ఉంది. ఇట్లా ప్రింట్ వచ్చింది అనమాట మనకి, చూడండి ప్రింట్ అనమాట. ఇది ఏం పోట్లే, బాగానే ఉంది, పర్లేదు అనిపించింది. ఇట్లా మీషోలోనే తీసుకున్న, లేస్ వేసింది అనమాట. హ్యాండ్స్కి, నెక్కి వేస్తే బాగుండదు, అందుకే హ్యాండ్స్కి చున్నీకి మాత్రమే లేస్ వేసింది అనమాట. ఎట్లయితే నెక్ పెట్టి స్టిచ్ చేసింది అనమాట, చాలా బాగా వచ్చింది. ఇదైతే బ్యాక్ అనమాట, ఇది ముందు మనకి చూసిరా, ఇది కూడా ఫుల్ ఫెదర్ అనమాట. మనకు చున్నీ వచ్చింది, ఇంత ఫెదర్ వచ్చింది అనమాట. నేను క్లాత్ ఎట్లా తీసుకున్నా ఏంది అని అయితే వీడియో చూడండి, కావాలని కుట్టుకోవాలి అనుకుంటే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి ఎట్లుంది. ఎట్లయితే మనకు జాయింట్లు కంపల్సరీ పడతాయి. ఒకళ్ళు అడిగారు అనమాట, జాయింట్లు పడకుండా వీడియో కట్ చేయొచ్చు కదా అక్క అంటే, కొన్ని కొన్ని పడుతుంది కంపల్సరీ, ఎందుకంటే మనం ఆల్రెడీ చున్నీ వస్తుంటే మళ్ళీ ఇట్లా ఫుల్ ఫెదర్ రావాలంటే కంపల్సరీ జాయింట్లు పడుతుంది. కొంచెం ఒకలా కొంచెం కిందికి కుట్టిన అనమాట నేను, కిందికి ఉంటేనే నీట్గా ఉంటుంది అన్నట్లు, పైకి కుడితే జాయింట్లు పడదు, అది మనం కట్ చేసేదాన్ని బట్టి ఉంటుంది. మ్యాక్సిమం అయితే జాయింట్ కంపల్సరీ పడుతుంది, ఎందుకంటే ఫుల్ ఫెదర్ వస్తుంది కాబట్టి జాయింట్లు పడుతుంది అనమాట. ఎట్లుంది మనకి ఇది. ఇది కూడా పిక్ పెడతా, మళ్ళీ శారీ పిక్ కూడా పెడతా చూడండి ఎట్లుంది, రేట్ ఎంత ఉంది ఏంది అనేది అయితే చూడండి. ఇట్లా ముందు బ్యాక్ అనమాట ఇది, ఇట్లా కొంచెం బ్యాక్ ఎక్కువనే తీసింది అనమాట. ఇట్లా డజల్స్ లాగా పెట్టింది అనమాట నేను. ఇవి కూడా సైడ్కి ఇది కట్టుకోనిక బాగుంటుంది అన్నట్లు ఇది అనమాట మనకి. ఇట్లా చూసిరా, ఇది కూడా ఫుల్ ఫెదర్ వచ్చింది అనమాట, చాలా బాగుంది. నాకైతే కలర్ నచ్చింది, చాలా బాగా నచ్చింది కలర్, అందుకే తీసుకున్నాను అనమాట నేను. ఇది అనమాట. నీకు చున్నీ కూడా చూపిస్తాను నేను ఇది మీకు. ఇది చున్నీ చాలా అంటే చాలా బాగా, అసలు దీనికి ఈసారి ఏంటంటే చున్నీని అతుకు పడలేదనమాట, అట్లా కట్ చేసిన అనమాట, అతుకు పడకుండా కట్ చేసిన. అది కూడా నేను వీడియో పెట్టినా చూడండి. అంటే మనకు కంపల్సరీ జాయింట్ చేస్తారు కదా, మనకి శారీలో కుట్టుకునేటప్పుడు ఎవరైనా సరే కొంచెం జాయింట్ వస్తుంది అనమాట ఈ మధ్యలో, మనకి ఈ మధ్యలో జాయింట్ వస్తుంది. కానీ నేను అట్లా ఈసారి ప్లానింగ్ వేరే మార్చి కుట్టిన అనమాట. ఎట్లా కుడితే బాగుంటుందని ఆలోచించి ఇట్లా జాయింట్ పడకుండా స్టిచ్ చేసిన, రెడీమేడ్ స్టైల్లో వచ్చింది చున్నీ అయితే అసలు సూపర్ ఉందన్నమాట. అసలు ఈ ప్రైస్కి ఇది సూపర్ లుక్ ఉందన్నమాట. ఇట్లా సైడ్కి నేనే ఇట్లా ప్లాన్ చేసిన అనమాట, రెడీమేడ్ స్టైల్లో ఉండాలి, నీట్గా ఉంటుంది అన్నట్లు. చాలా బాగుంది అట్లా స్టిచ్ చేయడం, అట్లా కుట్టడము. చూడండి, చూసిరా, నాకైతే మస్తు నచ్చింది ఇది కూడా. అసలు నేను కుట్టిన వాటిలో ఇది కూడా మస్తు నచ్చింది నాకు. అసలు వేసుకుంటే మాత్రం మస్తు ఉంది.
ఇట్లా ఇట్లా నాలుగు మూలలు ఇట్లా స్టిచ్ చేసిన అనమాట. ఇది లేసు, అది నేను మీషోలో తీసుకున్నదే. ఇట్లా లేస్ వేసిన అనమాట. లేస్ కూడా తక్కువ ప్రైజే ఉంది. నేను అది కూడా వీడియో పెట్టిన చూడండి. బాగుంది, మంచిగా అయిపోయింది అనమాట. ఇది కూడా నేను కాటన్కి నేను పాలిస్టర్ వేసిన అనమాట. కాటన్కి కాటన్ వేస్తే రెండు ఒక్కసారి మనం అంటే ఇట్లా నీళ్ళలో తీసేసినాం అనుకో బిగుసుకుపోతుంది. అందుకే నేను ఎప్పుడు పాలిస్టర్ యూజ్ చేస్తాను అనమాట. కాటన్కి పాలిస్టర్ యూజ్ చేస్తా, మామూలు క్లాత్లకి పాలిస్టర్ యూజ్ చేస్తా, ఎందుకంటే తక్కువ పైసలు అట్లా అనమాట. ఏదైపోయినా తక్కువ పైసలతో అయిపోవాలి మనది, అసలుకే Middle Class Budget కదా, అందుకోసం అని. చూసిరా ఇట్లా ఉందన్నమాట. పాప పిక్ కూడా పెడతా చూడండి, సూపర్ ఉంది డ్రెస్ అయితే, మస్తు నచ్చింది. ఎట్లా తీసుకున్న ఏంది, కొత్త వాళ్ళైతే కంపల్సరీ చూడండి. ఇంకా ఇది ఫ్యాబ్రిక్ తోటి అనమాట, మనకి చిరుత ఫ్యాబ్రిక్తో తీసుకొని స్టిచ్ చేసిన అనమాట. ఇట్లా ఫ్రిల్స్ లాగా స్టిచ్ చేసిన అనమాట. 3 స్టెప్ ఫ్రిల్స్ అనమాట ఇవి. చూసిరా ఇట్లా 3 స్టెప్స్ ఫ్రిల్స్ పెట్టి నేను ఎట్లా కటింగ్ చేసిన ఏంది అని అయితే వీడియో పెట్టిన చూడండి కంపల్సరీ. నేను చూపించే చెప్పిన కదా, నేను చూపించే అన్ని కంపల్సరీ స్టిచ్చింగు ఉందన్నమాట మన ఛానల్లో. ఊరికే ఏం చూపించట్లేదు, స్టిచ్చింగ్ ఉంది మనకి కంపల్సరీ. మీకు కూడా ఈజీలో అర్థం కావడానికి ఒకవేళ నచ్చితే కుట్టుకోండి. ఇట్లా వీ నెక్ ట్రెండింగ్ ఉంది కదా, వీ నెక్ పెట్టిన అనమాట నేను. బ్యాక్ మామూలుగా బోట్ నెక్ టైప్ అనమాట, పైకి ఉంటుంది అనమాట. 3/4 హ్యాండ్స్ లాగా పెట్టి ఇట్లా మనకి బొంగలు పెట్టిన అనమాట. చిరుత స్టైల్లో స్టిచ్ చేసిన మా పాపకైతే సూపర్ ఉంది. ఇది కొంచెం వెయిట్ ఎక్కువనే ఉంది. దీనికి కూడా 3 మీటర్ యూజ్ చేసిన అనమాట లైనింగ్. ఇది మొత్తం మనకి చిరుత ఫ్యాబ్రిక్ 5 మీటర్ వచ్చిందనమాట. కరెక్ట్ 5 మీటర్ ఫ్యాబ్రిక్ ఇది. ఇట్లా నేను ఇట్లా స్టెప్ పెట్టి స్టెప్ బై స్టెప్ ఇట్లా స్టిచ్ చేసిన అనమాట. కాకపోతే మనకి నేనే అంటే మామూలుగా ఏమంటారు దీన్ని, మనము మిషన్ కుట్టేసి ఇట్లా దారం లాగుతూ వస్తుంది, కానీ నాది కొంచెం పాత మిషన్ కదా, అంత సాహసం చేయలేను, అది రావట్లేదు ఎందుకో. సరేలని చిన్న చిన్న దూరం దూరం ఫ్రిల్స్ పెట్టి కుట్టింది అనమాట. చూసిరా ఇట్లా నాకైతే మస్తు నచ్చింది ఇదైతే. అసలు చిరుత చిరుతలాగా ఉందన్నమాట మా పండు, బాగుంది, నాకు నచ్చింది. ఇది కూడా సాటిస్ఫాక్షన్. ఇది కూడా తక్కువ రేటు, 284 రూపాయలు 90 రూపాయలు గుర్తులేదు రేట్. అంటే నేను పిక్ పెడతా కదా, అప్పుడు రేట్ చూడండి, లేకపోతే డిస్క్రిప్షన్ బాక్స్లో నేను లింక్లు అన్నీ ఇస్తాను అనమాట, చూడండి సరేనా. ఈ వీడియో కింద ఇస్తాను అనమాట నేను, చూడండి ఎట్లయితే వచ్చిందనమాట. ఇది బ్లాక్ లైనింగ్ చేసింది అనమాట. మనకి ఇంకా వేరే ఈ కొంచెం వేరే షేడ్ ఏం దొరకలేదు, బ్లాక్ అయితే మ్యాచ్ అవుతుంది కానీ బ్లాక్ వేసేసిన అనమాట. ఇట్లుందనమాట మనకి, బాగుంది, నాకైతే మస్తు నచ్చింది అనమాట. చూసిరా ఇది ఒకటి, ఇంకోటి అనమాట. చూసిరా ఇది ఇంకొకటి అనమాట. ఇది జీబ్రా ఫ్యాబ్రిక్ అనమాట ఇది. చూసిరా ఇట్లా ప్లాజో టైప్ స్టిచ్ చేసి ఇట్లా పెప్లాన్ టాప్ స్టిచ్ చేసిన అనమాట దీన్ని. చూడండి పెప్లాన్ టాప్ లాగా స్టిచ్ చేసిన అనమాట. చూసిరా, ఇట్లా రౌండ్ నెక్ పెట్టింది అనమాట. కొంచెం ఇక్కడ డాట్ లాగా తీసుకున్నాను అనమాట. ఉక్స్ పెట్టాలి, పెట్టలేదు. పండు అన్నది ఇది ఇట్లనే ఉంచలే మమ్మీ స్టైల్గా ఉంది అని అన్నది అనమాట. కాకపోతే నేను పెడతా అన్నమాట, నేనేం వినను. ఇది కూడా 3/4 హ్యాండ్స్ తీసుకున్నా. అట్లుంటేనే బాగుంటుంది మనకి, వేరేలాగా ఉంటే అంత ఫుల్ హ్యాండ్ అయితే అంత బాగుండదు అనిపించి నేను అట్లా పెట్టిన అనమాట. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది, పండు వేసుకుంటే సూపర్ ఉందన్నమాట. ఇది కూడా అంతే తక్కువ రేటే, 200 అంతే 84 రూపీస్ ఏమో, 284 రూపీస్ ఏమో ఉంది. ఇది కూడా ఫ్యాబ్రిక్ పిక్ పెడతా, మా పాప పిక్ కూడా పెడతా, కంపల్సరీ చూస్తాను అనుకుంటున్నాను నేనైతే. ఇట్లయితే కుట్టిన అనమాట. ఇదైతే ప్లాజో టైపు. ఈ రెండు మీకు స్టిచ్చింగ్ ఉన్నాయన్నమాట ఛానల్లో చూడండి. మన ఛానల్లో ఈ రెండు ఎట్లా కుట్టుకున్నాయి ఏంది అయితే నేను పెట్టిన వీడియోలు పెట్టిన చూడండి. ఇదైతే ఇంకోటి అనమాట. చూసిరా, చాలా బాగుంది, నాకు నచ్చింది. ఇది కూడా ఫ్యాబ్రిక్తో కుట్టిన, తక్కువ పైసలే కదా అయిపోయింది అనమాట. లైనింగ్ మాత్రము నేను ఏం చేసిందంటే ఇంట్లో ఉండే మనకి బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, 80 సెంటీమీటర్, 80 సెంటీమీటర్ది, అది మ్యాచ్ అవుతుంది కదా అని వేసేసిన అనమాట. దీనికి ఖర్చు ఏం లేదు, జస్ట్ ఇంట్లో ఉన్నది వేసింది అనమాట. ఖర్చు ఎక్కువ అనమాట, తక్కువ పైసలతో అయిపోయింది అనమాట. ఇది ఈ మళ్ళీ మనకి అంబ్రిల్లా స్టైల్లో స్టిచ్ చేసిన కదా, దీనికైతే కిందే లేదనమాట, మనకి ఇక్కడ వరకే వేసిన అనమాట, నడుము వరకే వేసిన. ఇక్కడ అవసరం లేదు, దీనికి అవసరం లేదు. ఇట్లయితే స్టిచ్ చేసిన అనమాట. ఇంట్లో ఉండేది మ్యాచ్ అవుతుంది కదా అని వేసిన అనమాట, మళ్ళీ బయట ఎందుకు తీసుకోవడం అన్నట్లు. అందుకే తక్కువ పైసలతో అయిపోయింది అనమాట. ఇది చాలా బాగుంది. ఇది ఇట్లా అనమాట, ఓకేనా. ఇది అయితే నేను మన ఛానల్లో ఇది ఏమంటారు అబ్బా, can can కూడా స్టిచ్ చేసిన చూడండి. మీషోలో తీసుకున్న దాంతో స్టిచ్ చేసిన అనమాట. చూపిస్తా ఒకసారి మీకు. ఇట్లయితే ఉందన్నమాట మనది can can. పాపకేసిన పర్లేదు, బాగా అనిపించింది, తక్కువ పైసలతోనే అయిపోయింది అనమాట. ఇది can can ఎంతో రేటు గుర్తులేదు నాకు, ఇక్కడ పిక్ అయితే పెడతా can can. అంటే అది ఏంటంటే 10 ఇంచెస్ 10 మీటర్స్ అనమాట. అంటే ఈ లెంత్ ఇక్కడ వరకు, ఈ లెంత్ వరకు 10 ఇంచెస్, ఈ లెంత్ ఈ పొడవు 10 మీటర్స్ అనమాట. అట్లా నేను ఏం చేసినట్టు చాలా పొడుగు ఎక్కువ ఉంది కదా, దాన్ని కట్ చేసి ఇట్లా రెండు వైపులా జాయిన్ చేసి మోకాళ్ళ నుంచి కింది వరకు ఇట్లా ఫ్రిల్స్ లాగా కుడితే, ఇది మోకాళ్ళ నుంచి స్టార్ట్ చేసిన అనమాట. దీన్ని మోకాళ్ళ నుంచి ఇట్లా కింది వరకు స్టార్ట్ చేసిన అనమాట. అట్లా కుట్టుకుంటే ఏంటంటే మనకి మోకాళ్ళ నుంచే కదా మనకి ఎక్కువ వెడల్పు చూపిస్తే నీట్గా ఉంటుంది కదా, అందుకోసం అట్లా స్టిచ్ చేసిన అనమాట. ఇదేమో శారీ పెట్టుకోడు తీసుకొని ఇట్లా స్టిచ్ చేసిన అనమాట. ఇది మనకి శారీ పెట్టుకోడుతో స్టిచ్ చేసిన అనమాట. ఇంట్లో ఉండే శారీ పెట్టుకోట్లు దాన్ని పెట్టి స్టిచ్ చేసిన అనమాట. నాకైతే మంచిగా అనిపించింది అనమాట. చాలు తక్కువ పైసలతో అయిపోయింది కదా, చాలా తక్కువ, 164 రూపాయలు ఏమో ఇది నాకు can can. ఇది ఒకవేళ మనం బయట తెచ్చుకోవాలి, లేదంటే ఇంట్లో ఉన్నదైనా పర్లేదు, బాగానే ఉంటుంది, మనం వాడుకునేది కాబట్టి ఇదైతే ఇట్లా ఉందన్నమాట, చూసిరా. ఇది కూడా నేను స్టిచ్చింగ్ పెట్టాను, నేను ఎట్లా స్టిచ్ చేసుకున్నా ఏంది, ఈ can can కూడా ఎట్లా స్టిచ్ చేసుకున్నా అనేది వీడియో పెట్టాను అనమాట. తప్పకుండా చూస్తారని కోరుకుంటున్నా. ఇంతే అనమాట. ఇక నేను ఇప్పుడు వర్క్ స్టిచ్ చేసిన, ఇంత ముందు కూడా చాలా ఉన్నాయి అనమాట. నేను ఆల్రెడీ స్టిచ్ చేసినవి కూడా ఉన్నవి. మీరు ఏమైనా కొత్త వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి నేను ఎట్లా స్టిచ్ చేసిన ఏంది అనేది. ఎందుకంటే మనం మీషోలో తీసుకున్న ఫ్యాబ్రిక్తోనే స్టిచ్ చేస్తున్నా, అది తక్కువ పైసలతో మన బడ్జెట్లోనే స్టిచ్ చేస్తున్నాను అనమాట. చూసారని అనుకుంటున్నా. చూసిరు కదా, ఇట్లున్నాయి అనమాట మనం స్టిచ్ చేసినవి మొత్తము. చాలా బాగున్నాయి నేను కుట్టినవి అన్నీ మస్తున్నాయి అనమాట మా పాపకి. అంతే, ఇక ఇంతవరకు చూపిస్తాను అనమాట. ఇంక నుంచి నేను చూపించుకుంటా మళ్ళీ స్టిచ్చింగ్ స్టార్ట్ చేస్తాను. నేను ఏమేమి కుట్టుకుంటా మీకు అందరికీ కంపల్సరీ వీడియోలు పోస్ట్ చేస్తాను అనమాట. ఒక లైక్ అయితే చేయండి, కామెంట్ అయితే చేయండి ఏది బాగుంది అనేసి అయితే. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని అయితే చూడండి ఎట్లున్నాయి ఏంది అనేసి. ఒక లైక్ అయితే చేయండి. Thank you.